హలో ఫ్రెండ్స్, నేను ప్రవీణ్ సుంకరి. సీఎం రేవంత్ రెడ్డిని చిరంజీవి కలవడం వెనకాల కారణం ఏంటి? ఏమైనా రాజకీయ ఎత్తుగడలు ఏమైనా వేస్తున్నారా? చిరంజీవి మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కాబోతున్నారా? ఈ మధ్య ఆయన కోడలు ఉపాసనకి కార్పొరేషన్ చైర్మన్ గా అనౌన్స్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటన జారీ చేశారు, ఒక ఉత్తర్వులు జారీ చేశారు. ఆ నేపథ్యమేనా, లేదంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిరంజీవి పోటీ చేయబోతున్నాడా? అందుకే అందుకు ఒప్పించేటందుకే తన కోడలికి, చిరంజీవి కోడలు ఉపాసనకి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చిర్రా? చిరంజీవికి ఉన్న సినీ గ్లామర్ ని, ఆయన గతంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పనిచేసినటువంటి దాన్ని కూడా ఉపయోగించుకోబోతా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆయనను పోటీగా పెట్టి బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానంగా ఉన్నటువంటి జూబ్లీహిల్స్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోవాలనుకుంటున్నదా? మరోవైపు బీజేపీ కూడా స్ట్రాంగ్ గానే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ సర్వే కూడా చేయించుకున్నది. జూబ్లీహిల్స్ లో పరిస్థితి ఎట్లా ఉంది? ఒకవేళ ఉప ఎన్నిక జరిగితే జరిగితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అకాల మరణం తర్వాత అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. మరి ఈ పరిస్థితులలో ఉప ఎన్నిక జరిగితే పరిస్థితి ఎట్లా, రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి బీఆర్ఎస్ కి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అని చే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చేసినటువంటి ఆ సర్వేలా, చేయించుకున్న సర్వేలా అనుకూలంగా ఫలితాలు వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీకి. సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉంటున్న నేపథ్యంలో మరి ఈ పరిస్థితుల్లో కనుక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఆ ఇంపాక్ట్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటది. కాబట్టి జూబ్లీహిల్స్ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో దక్కించుకోవాల్సిందే. అధికారంలో ఉండి ఒక ఉప ఎన్నిక ఓడిపోతే ఆ ప్రభావం బాగా ఉంటది, గతంలో బీఆర్ఎస్ కి ఇది జరిగింది కాబట్టి అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారు. అందుకే చిరంజీవికి ఉన్న గ్లామర్ ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వాడుకోవడానికి ప్లాన్ చేస్తా ఉన్నారు. ఒకవేళ గెలిస్తే ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిరంజీవి గెలిస్తే హోంమంత్రి పదవి ఇస్తామని చెప్పేసి ఒప్పించి, చిరంజీవిని ఒప్పించి ఆయన ఆయనను ఉప ఎన్నికలకు సిద్ధం చేస్తా ఉన్నారు. అందుకోసం ఓన్లీ ఒక్క ఉప ఎన్నిక కోసం ముగ్గురు మంత్రులు ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్గా పెట్టారు. దాదాపు పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది కార్పొరేషన్ చైర్మన్లు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం పనిచేయబోతా ఉన్నారు. అక్కడ వాళ్ళు ఇప్పటికే నియోజకవర్గాల్లో తిరుగుతా ఉన్నారు. సో అభ్యర్థి ప్రకటన కంటే ముందే, అభ్యర్థి ఎంపిక కంటే ముందే ఆ మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కొంత గ్రౌండ్ లో జనాల పల్స్ తెలుసుకునేందుకు రకరకాల కార్యక్రమాల పేరుతో తిరిగిన క్రమంలో వీళ్ళు ఏవైతే ఎన్నికల సమయంలో ఇచ్చిరో హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, వాటి గురించి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. సో ప్రజల్ని కొంత మరిపించడం కోసం కావచ్చు, ప్రజలు కొంత ఆకట్టుకోవడం ఆకర్షించుకోవడం కోసం కావచ్చు, సినీ గ్లామర్ ని యాడ్ చేసుకోవాలి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుందా? అందుకే చిరంజీవిని కలిసిరని చెప్పేసి తాజాగా ఒక సోషల్ మీడియాలో అయితే చర్చ జరుగుతూ ఉంది. సో ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సినీ వర్గాలకు సంబంధించినటువంటి సినీ ఇండస్ట్రీలో పనిచేసినటువంటి హీరోలు, నిర్మాతలు, దర్శకులు వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఉంటారు. గతంలో వాళ్ళతోటి మాగంటి గోపినాథ్కి మంచి సంబంధాలు ఉంటాయి. ఆయన ఓట్లు వాళ్ళ ఓట్లన్నీ కూడా ఆల్మోస్ట్ గోపినాథ్కి పడేవి. ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దగా ఉన్నాడు కాబట్టి చిరంజీవి నిలబెడితే అటువైపు సినీ గ్లామరు ప్రజల ఓటును ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటే ఇండస్ట్రీ పెద్దల ఓట్లు కూడా చిరంజీవికి పడే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలిస్తే కొంత పార్టీకి పాజిటివ్ గా ఉంటుంది రాబోయే జిహెచ్ఎంసీ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్లో అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒక ఎత్తుగడ వేసి చిరంజీవిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోటీలో నిలపబోతా ఉన్నది మనకు వచ్చే సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ప్రవీణ్ సుంకరి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ ఏందో, మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you.